ఈరోజు తన కుమారుని వివాహ ఆహ్వానం కొరకు కదిరికి వచ్చి ఉన్నారు. చాలా మండలాల్లో మండలాల నుంచి సీనియర్ నాయకులు ఇక్కడికి వచ్చి అక్కడ ఆహ్వానం ఇచ్చినారు. ఎవరైతే ఇక్కడికి వచ్చినారో వారందరికీ అన్న సాధారణంగా ప్రతి ఒక్కరికి పర్సనల్ గా ఆహ్వానం ఇస్తున్నారు. కాబట్టి అన్నకు మేము ఇక్కడ వచ్చిన దానికి ఆహ్వానిస్తూ మేము మీరందరూ అన్న కుమారుడు ప్రణయ్ గారి పెళ్లికి మేమందరూ తప్పకుండా పోవాలని మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటూ అన్నకు ఆహ్వానం ఇవ్వడానికి నేను చెప్తున్నాను.
రవి గారు, ఇతర లోకేశ్వర్ రెడ్డి, మిగిలిన మిత్రులు, సోదరులారా, వ్యక్తిగతమైనప్పటికీ కూడా మీరందరూ కూడా ఆహ్వానించిన వెంటనే ఇక్కడికి వచ్చి మీరు ఆదరించినందుకు మీకు అందరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీలో మీరందరూ కూడా చాలా మంది నాకు ఏదో సందర్భంలో పరిచయమే ఉంటారు. ఎందుకంటే స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాంతంతో సంబంధాలు ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీ లీడర్గా, అదేవిధంగా రైతు సంఘం లీడర్గా, మన పార్టీ కూడా ఆవిర్భావం నుంచి కూడా తొలి రోజుల నుంచి కూడా ఉన్నాం కాబట్టి ఎక్కువ మంది పరిచయమే. బహుశా పేర్లు కొన్ని గుర్తుండకపోవచ్చు కానీ చాలామంది పరిచయమే. అయితే పెళ్లి పత్రికలు ఇచ్చేది అనేది చాలా పెద్ద కార్యక్రమం ఇది. యాక్చువల్గా మేము పెళ్లి కాబట్టి మీ ఇండ్లకు వచ్చి మిమ్మల్ని ఆహ్వానించాలా, కానీ మనం రాజకీయ నాయకులుగా దీర్ఘకాలం రాజకీయాల్లో పనిచేసిన వాళ్ళుగా మనకందరికి కూడా విస్తృతమైన సంబంధాలు ఉంటాయి కాబట్టి అంతమందిని పిలవడం అనేటువంటిది సాధ్యంగానే ఒక రకంగా ఎలక్షన్ ఉన్నట్టే ఉంది. ఇప్పుడు యాభై రోజుల నుంచి తిరుగుతూ ఉంటే ఎలక్షన్ అప్పుడు గడప గడప తిరిగినట్టు ఎలక్షన్ అప్పుడు ఉన్నట్టు ఉంది. మీకు టైం కూడా చాలా దగ్గరకు వచ్చేసింది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా వ్యక్తిగతంగా ఆహ్వానించాలని ఉన్నప్పటికీ కూడా ఇంటికి వచ్చి అట్లాంటి సమయము అది కూడా సాధ్యం కాదు కాబట్టి మీరు అర్థం చేసుకోగలరు ఆ పరిస్థితి అంతా కూడా. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా ఆగస్టు పద్నాలుగవ తేదీ ఈ పెళ్లి అనంతపూర్లోనే ఉంటుంది, సవేరా హాస్పిటల్ దగ్గరలోనే ఉంటుంది. మన లీడర్స్ కూడా మన ఎమ్మెల్యేగా పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నందుకు మన వాళ్ళందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆహ్వానించినాం. చాలా మంది వస్తారు, ఒక రకంగా మాస్ మ్యారేజ్ మాదిరే ఉంటుంది. మీరందరూ కూడా రావాలా, వచ్చినప్పుడు కూడా మీరంతా సహకరించాలా, అర్థం చేసుకోవాలి అక్కడ. ఎందుకంటే ఆ గుంపులో ఓ రెండు గంటలు అయిపోతేనే మా తలే పని చేయకోకుండా అయిపోతుంటుంది. అందరినీ మాట్లాడించి మాట్లాడించి అట్లా కొంత ఇన్కన్వీనియన్స్ కూడా ఉంటుంది మీకు అట్లాంటి చోట. అవన్నీ కూడా అర్థం చేసుకుని సహకరించి మీరందరూ కూడా ప్రణయ్ని వాళ్ళ దంపతులు ఇద్దరిని కూడా మీరు ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మీరు వచ్చినందుకు, అదేవిధంగా మేము అడిగిన వెంటనే ఏర్పాటు చేసిన మన నాయకులకి అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.